No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా తక్కువ ధరలో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన ఒక కోడిపుంజుని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడిపుంజు పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన వీడియో అయితే మన గ్రూప్లో పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ గ్రూప్లో పెట్టాను. పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇది వచ్చేసి నల్లకట్టు రసంగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన నల్లకట్టు రసంగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. పైన డేగ చూపు ఉంది, బోర మీద నల్లకట్టు రసంగా ఉంటుంది. ఎత్తు చూసుకున్నట్లయితే 21.5, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ మాత్రం బాగుంది. అలాగే కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3500 రూపీస్గా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి అనకాపల్లి. అనకాపల్లి నుండి రాంప్రసాద్ గారి కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తానండి, సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.